ప్రజల ఆరోగ్యం విషయంలో ఎంతైనా ఖర్చు చేస్తామని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు పేర్కొన్నారు. ఈ మేరకు జిల్లా కేంద్రంలో నూతనంగా నిర్మితమవుతున్న వంద పడకల హాస్పిటల్ నిర్మాణ స్థలాన్ని ఆయన పరిశీలించారు. రాష్ట్రంలోనే తొలిసారి పెద్దపల్లి హాస్పిటల్లో ప్రతిరోజు ఒక్కో రకం రంగులతో బెడ్షీట్లను పంపిణీ చేస్తున్నామని తెలిపారు. అదేవిధంగా జిల్లా కేంద్రంలో వంద పడకల హాస్పిటల్ నిర్మాణం శరవేగంగా సాగుతుందని, వచ్చే దసరా పండుగ సందర్భంగా హాస్పిటల్ ని ప్రారంభిస్తామని తెలిపారు. గత నెలలో పెద్దపల్లి జిల్లా ప్రభుత్వ హాస్పిటల్ రాష్ట్రంలోనే సేవల విషయంలో మొదటి స్థానంలో ఉందని అన్నారు. గ్రామీణ ప్రాంతాల ప్రజలు పెద్ద మొత్తంలో ప్రభుత్వ వైద్య సేవలు వినియోగించుకోవాలని కోరారు. అనంతరం కొత్తగా నిర్మితమవుతున్న వంద పడకల హాస్పిటల్ నిర్మాణ పనులను ఎమ్మెల్యే పరిశీలించారు. అదేవిధంగా పెద్దపల్లి ప్రభుత్వ హాస్పిటల్లో ప్రజలకు అందుతున్న సేవలను వైద్య విధాన శాఖ కమిషనర్ అజయ్ కుమార్ పరిశీలించారు. సందర్భంగా హాస్పిటల్లోని ప్రతి విభాగాన్ని క్షుణ్ణంగా పరిశీలించి సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ హాస్పిటల్లో సేవలను మెరుగుపరిచామని, ప్రజలందరూ ఉచిత వైద్య సేవలను వినియోగించుకోవాలని కోరారు.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మరి హాస్పిటల్కు సంబంధించినటువంటి విషయాలు కొన్ని మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలన్నటువంటి ఆలోచనతోని ఇవాళ ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. సంవత్సర కాలంలో హాస్పిటల్ గణనీయంగా మరి పురోగతి సాధించింది పెద్దపల్లి ప్రభుత్వ జిల్లా ఆసుపత్రి. హాస్పిటల్ వైద్య బృందంతో పాటు మీరు కూడా మీ పాత్ర కూడా ఇలా చాలా వరకు ఉంది. ఇవాళ చాలా గొప్ప విషయం ఏంటంటే రాష్ట్రంలో గత ఆరు నెలల నుండి ప్రతిసారి మనం అయితే ఫస్ట్ లేకుంటే సెకండ్ ఇట్లా నడుస్తూ ఉంది. అంటే అంత గణనీయమైనటువంటి పురోగతిని మన పెద్దపల్లి ప్రభుత్వ హాస్పిటల్ సాధించడం అనేది మనం పెద్దపల్లి జిల్లా బిడ్డలుగా, ఈ నియోజకవర్గ పౌరులుగా మనందరం కూడా ఇది ఒక గర్వకారణం.
నేను కమిషనర్ తెలంగాణ వైద్య విధాన పరిషత్. నేను ఈ రోజు పెద్దపల్లి హాస్పిటల్ విజిట్ ఎందుకు చేయాల్సి వచ్చిందంటే, హాస్పిటల్ నేను వేరే హాస్పిటల్స్ రొటీన్ గా ఇన్స్పెక్ట్ చేసుకుంటూ ఈ హాస్పిటల్ కూడా చాలా పర్ఫార్మెన్స్ బాగుందని చెప్పేసి మెసేజెస్ వస్తున్నాయి, న్యూస్ లో కూడా కనపడుతూ ఉంది. తర్వాత మీ ఇక్కడ ఉన్నటువంటి సూపరింటెండెంట్ గారు ఏదైతున్నారో డెడికేటెడ్ పనిచేస్తున్నారు కాబట్టి వారి వర్క్ ఎలా ఉంది, అసలు ఇంకొకటి ఏంటంటే హాస్పిటల్ కన్స్ట్రక్షన్ కూడా ఉంది కాబట్టి అది ఎలా ఉంది అనేటువంటి దాని మీద రొటీన్ లో భాగంగా మాకు weekly two days hospitals visits ఉంటాయి. మాకు అంటే ఆనరబుల్ హెల్త్ మినిస్టర్ గారు తర్వాత సెక్రటరీ గారు వారి ఇన్స్ట్రక్షన్స్ తోటి వీక్లీ టూ త్రీ డేస్ మేము బయట హాస్పిటల్ విజిట్ చేస్తూ అక్కడ ఉన్నటువంటి ఇష్యూస్ అన్ని ఐడెంటిఫై చేసి ఆ గ్యాప్స్ అన్ని గవర్నమెంట్ మేము ప్రొజెక్ట్ చేయాలి. దానిలో భాగంగానే ఇది ఒక విజిట్ పెద్దపల్లి హాస్పిటల్ రావడం జరిగింది. అయితే పెద్దపల్లి హాస్పిటల్ ఎంట్రీలోనే అర్థమైపోయింది పేషెంట్ లోడ్ చాలా ఎక్కువగా కనబడుతోంది. ఎందుకంటే మనకి హాస్పిటల్ మామూలుగా జనరల్ హాస్పిటల్ కన్స్ట్రక్షన్ లో ఉంది, అది తర్వాత ఎంసీహెచ్ రోడ్ ఒకటే దగ్గర తీసుకొచ్చేప్పటికి కొంచెం పబ్లిక్ గ్యాదరింగ్ ఎక్కువ కనబడుతుంది. అయితే వీరు ఇక్కడ ఏంటంటే కలెక్టర్ గారి సహకారంతో చాలా చాలా పెద్ద ఇంప్రూవ్మెంట్ చేసుకుని వస్తున్నారు హాస్పిటల్లో. Almost eighteen services they are giving this hospital. Hospital maternity service తో పాటు ఆప్థాల్మిక్ సర్వీసెస్, ఆర్థోపెడిక్ సర్వీసెస్, అట్లాగే paediatric, general surgery, general medicine, radiology, dental, cardiology, physiotherapy, అట్లాగే E N T dermatology services, T hub service కూడా ఇస్తున్నారు. పోస్ట్ మార్టం సర్వీస్, క్యాజువాలిటీ, అట్లాగే డయాలసిస్, ఇక్కడ ఉన్నటువంటి పేయింగ్ రూమ్స్ కూడా యూటిలైజ్ చేసుకుంటున్నారు పేషెంట్స్ కొరకు. తర్వాత అట్లాగే శానిటేషన్, తర్వాత అంబియన్స్ కూడా ఒకసారి చూస్తున్నారు వీళ్ళందరూ కూడా. ఇప్పుడు మనకి బేసికల్ ఏంటంటే ఇక్కడ అందరు డాక్టర్లతో కొంచెం డెడికేటెడ్ పనిచేయడం జరుగుతుంది. అంటే కలెక్టర్ గారి సహకారంతో సూపరింటెండెంట్ కూడా ఏం ఇష్యూస్ కాకుండా, మాకు కూడా అక్కడికి ఎటువంటి అడ్వర్స్ న్యూస్ రాకుండా చాలా బ్రహ్మాండంగా నడిపిస్తున్నటువంటి హాస్పిటల్ గా ఈ పరిగణలోకి తీసుకోవడం జరిగింది. అయితే నేను ఇక్కడికి వచ్చిన తర్వాత చూశాను, ప్రతి ఓపీలో ఉండాల్సినటువంటి సౌకర్యాల కంటే కూడా అడిషనల్ గా కొన్ని సౌకర్యాలు.